టైలరింగ్ చేసే వాళ్ళకి ఒక పండగ ఉండదు, పబ్బం ఉండదు. అలాగే ఒక శుభకార్యం ఉంటే కూడా ఎంత ప్లాన్గా చేసినా కూడా మనం లాస్ట్ మినిట్ వరకు మిషన్ కుడుతూనే ఉంటాము. అదే ఇక్కడ మా బాబు అంటున్నాడు, ఓ పక్క ప్యాకింగ్ చేస్తున్నా వచ్చి మళ్ళీ మిషన్ కుడుతున్నావు ఏంటి మమ్మీ అని జోక్ చేసి వెళ్ళిపోతున్నాడు. మా వారు కూడా ఎప్పుడు సరదాగా అంటుంటారు, తిరుపతి వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎక్కే వరకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు స్టిచ్చింగ్ చేసావు, అలాగే గృహప్రవేశం ముందు రోజు కూడా ఇదే జోక్ వేసారనమాట, నువ్వు కరెక్ట్ గృహప్రవేశం ముందు వరకు స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటావు, నెక్స్ట్ డే గృహప్రవేశం చేస్తావు, అలాగే జరుగుతుందని. నిజంగా అండి చెప్తే నమ్మరు, కరెక్ట్ గృహప్రవేశం ముందు రోజు మాత్రమే నాకు గ్యాప్, ఆ ముందు రోజు కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇంకా అలాగే ఉంటుంది మన విషయం. ఇప్పుడు ఇక్కడ నేను ఎందుకు ఈ టైంలో కూర్చున్నా అన్నది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక ప్యాకింగ్ డే టూ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట, చేస్తూ ఉన్నాను. బట్ ఈరోజు కొంచెం రెండు అర్జెంట్ ఫాల్స్ ఉండడం వల్ల తీసి పక్కన పెట్టాను అనమాట. ఇక అన్ని కస్టమర్ కూడా మ్యాక్సిమం తీసేసి సెట్ చేసేసాను. ఇక అవి మాత్రం బ్యాలెన్స్ ఆల్రెడీ బ్లౌజెస్ స్టిచ్ చేశాను అనమాట ఇంతకు ముందే నేను. ఇదిగోండి మీకు ఒక షార్ట్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఈ బ్లౌజెస్ స్టిచ్ చేస్తే కానీ ఫాల్స్ వేయడానికి మాత్రం ఆ రోజు నాకు టైం సెట్ అవ్వక గృహప్రవేశం పనిలో ఉండేసి కొంచెం టైం తీసుకున్నాను. ఇక ఇక్కడివి ఆల్రెడీ బ్లౌజెస్ ఫినిష్ అయినాయి కదా, ఆ రెండు ఫాల్స్ ఇచ్చేస్తే స్టిచ్ చేసేస్తే ఇక కస్టమర్ అయిపోతే అప్పు చెప్పొచ్చు అనేసి ఇక తీసాను అనమాట. మా వారిని ఫాల్స్ వేయమందామంటే పాపం తనకి అసలు ఓన్లీ బోన్ చేసే టైం మాత్రమే ఉంటుంది, ఇక ఎందుకు ఇబ్బంది పెట్టడం అని మేము ప్యాకింగ్ చేసుకుంటూనే ఇక మిషన్స్ అన్నీ బయట పెట్టాను కదా, ఫాల్స్ వేద్దామని పెట్టాను. ఇక్కడ మీకు నాకు తెలిసిన ఒక రెండు టిప్స్ అయితే షేర్ చేస్తాను, మీకు ఎవరైనా ఫ్యూచర్లో ప్యాకింగ్స్ చేసుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని. మ్యాక్సిమం అన్నీ కూడా సైడ్ సార్ట్ అవుట్ చేస్తున్నా. ఈరోజు హాల్ ఉండింది అనమాట. ఇక ఇవన్నీ కూడా పాప గుర్తుగా, అంటే తను చేసింది ఆర్ట్ అనమాట. అవన్నీ కూడా డాల్స్ కానీ అవన్నీ న్యూస్ పేపర్తో ఆర్ట్ చేసింది. ఇక అవి తీయాలా లేకపోతే పడేయాలా అన్నది, ఉంచాలా పడేయాలా అని ఆలోచిస్తున్నాను. అలా చేర్చుకుంటూ పోతే మాత్రం చాలా సామాన్ అయిపోతుందండి. అంటే అవన్నీ కూడా ఎక్స్ట్రా ఉండిపోతాయి కదా. ఇదిగోండి ఇలాంటివన్నీ కూడా పేపర్ ఆర్ట్ చాలా చక్కగా చేస్తుంది తను. డ్రాయింగ్స్ కానీ ఇలాంటివి పేపర్స్ తయారు చేయాలన్నా అక్కడ మీకు కనిపిస్తుంది కదా, శివలింగం, డాల్స్ అలాంటివన్నీ తనే చేసింది. తనకి సేమ్ నా జిరాక్స్ అనమాట. నేను ఇంతకుముందు అన్నీ ఇలాగే చేసేసేదాన్ని. ఫోటో ఫ్రేమ్స్ మీరు ఇక్కడ చూస్తే ఇదిగోండి గణేష, ఇలాంటి ఫో ఫోటో ఫ్రేమ్స్ తయారు చేసేదాన్ని నేను. తనేమో న్యూస్ పేపర్స్ తోటి తయారు చేసేది. అట్లా ఇష్టం అనమాట. ఇవన్నీ కూడా వేస్ట్ అంతా కూడా తీసి ఇక ఇప్పుడైతే తీసేద్దాము అని అనుకుంటున్నాను. పడేసేసి ఉన్నాయి వరకు కొన్ని ఏమన్నా ఇక యూజ్ అయ్యాయి ప్యాక్ చేసేసి క్లీన్ చేస్తే హాల్ అయిపోతుంది. బుక్ సెక్షన్ కూడా మొత్తం అయిపోయింది అనమాట. ఇదిగోండి మొత్తం అయిపోయి ఇవి మాత్రం ఇంపార్టెంట్ బుక్స్ నాలెడ్జ్ అనేసి వాళ్ళు ఉంచుకున్నారనమాట. ఇక అన్నీ కూడా మ్యాక్సిమం సెట్ చేసేసాము. నేను ఇక్కడ మీకు హెల్ప్ అయ్యే విషయం ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మేము ప్యాకింగ్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్లో చేసుకుంటాము అనేసి. ఇలాంటి బ్యాగ్స్ వేటికి యూజ్ చేస్తామంటే ఇలా కిచెన్ ఐటమ్స్, వేస్ట్ ఏమన్నా డబ్బాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం ఇట్లాగా ఇలాంటి బ్యాగ్స్లో కనుక వేసేసి చక్కగా ఆ గోతాలు పైన వచ్చేసి ఇదిగోండి హోల్స్ ఎందుకు పడ్డాయంటే మేము ఇంతకుముందు ప్యాకింగ్స్లో ఈ గోతాలకి మనకి ఇవి వస్తాయి కదా కొసలు, పురికొస అంటారు, లేదా పైపింగ్ దారం. నేనైతే పైపింగ్ దారం అవి అందుబాటులో ఉంటే వాటితో, లేదంటే పైపింగ్ దారం. ఇవన్నీ ఎక్స్ట్రా ప్లాస్టిక్ డబ్బాలంతా కూడా తీసేసి చక్కగా ఈ గోతాలకు వేసేసి మనం వీటితో కుట్టేసేసి తీసేస్తే పోతుంది. ఇక ఇవి ఈజీ అనమాట మనం లిఫ్ట్ చేయడానికి. ఇవి వచ్చేసి ఇవి రైస్ బ్యాగ్స్ కానీ లేకపోతే మనం పొలాలకి ఫర్టిలైజర్స్ ఉంటాయి కదా మందులు వేసేవి, ఆ బ్యాగ్స్ వాష్ చేసుకొని రెండు కలిపి ఇలా స్టిచ్ చేస్తే ఇది ఒక సైజు వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మనం స్టిచ్ చేయించుకొని చక్కగా మనం ప్యాకింగ్ చేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది లేపడానికి. కార్డ్బోర్డ్ షీట్లు కూడా ఓకే, కార్డ్బోర్డ్ బాక్స్ అవి ఉంటాయి కదా అవి కూడా ఓకే, కానీ కానీ అవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి ఇవేమో ఎక్స్ట్రాస్ అనమాట. నేను తీసేసే డబ్బాలు ఇవన్నీ కూడా ఇక ఇంటి దగ్గర వేస్ట్ ఇవన్నీ ఒక రూమ్లో వేసేస్తే సరిపోతుంది. యూస్ చేసే మాత్రం ఇలాంటి బ్యాగ్స్లోనే ప్యాక్ చేస్తాం. ఇక బట్టలు కూడా నిన్న మీకు చూపించాను కదా బ్యాగ్స్, అలాంటివి అన్నీ కలిపి ఆ గోతంలో వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా పూసామనంతా ఇంకా సర్దేశాము. ఇవి రెండు ఖాళీ ఉన్నాయి. ఇవి ఇక్కడ నేను టేబుల్లో వచ్చే క్లాత్స్ అందులో పెట్టేసుకుందామని ఉంచాను. ఇంకా మ్యాక్సిమం ఇదిగోండి కొన్నేమో ఇలా ప్యాక్ చేసుకున్నాము. మిక్సీ బాక్సులు అవి వస్తాయి కదా వాటిల్లో వచ్చేసి గాజు ఐటమ్స్ అట్లాగా. కాబట్టి మనకి ఇలాంటి అట్ట బాక్సులు అంటే మనకి ఎక్స్పెన్సివ్, అలాంటివి కాకుండా మనం అవి కాకుండా అలాంటి బ్యాగ్స్ అయితే యూజ్ అవుతాయి. ఈ ధర్మకోలు ఇవి కూడా ఉంచాను అనమాట, వెళ్ళిన తర్వాత చూడాలి ఏదన్నా యూజ్ అవుతాయేమో చూద్దాంలే అనేసి. ఇక అట్లా జరుగుతూ ఉండింది ప్యాకింగ్. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా అయిపోయినాయి బ్యాక్ ఇవి ఈ కర్టన్స్ ఇవంతా తీసేద్దాము. ఈ బ్యాక్ సైడ్ కూడా ఇవి అవి క్లాత్ వెళ్ళేటప్పుడు అంటే రేపు తీసేద్దాంలే అన్నట్టు ఇక ఉంచాను అనమాట. ఇవి ఇప్పుడు ఈ రెండు కనుక నేను ఫాల్స్ వేసేస్తే నాకు ఇంతవరకు ఫినిష్ అయిపోయి ఇక కస్టమర్ అయితే ఇంక వెళ్ళిన తర్వాత చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ రెండు ఇచ్చేద్దామనేసి ఇక ఇప్పుడు ఫాల్స్ వేస్తున్నాను. మీకు మిషన్స్ చూపిస్తాను చూడండి ఎక్కడ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ బయట అయితే మాకు ఓపెన్ ప్లేస్ బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. చక్కగా సెక్యూరిటీగా ఉంటుంది. సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి ఇక్కడ. నాకు మొక్కలు పిచ్చి ఎక్కువ, కానీ మొక్కలు పెట్టడానికి వీల్లేదు రెంటెడ్ హౌసెస్లో. ఇక మా సార్ ఎప్పుడు అరుస్తూ ఉంటారు మొక్కల జోలు ఎల్లకు ఎల్లకు అంటే. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మొక్కల జోలు పోలేదు.
నేను ఈ హౌస్ తీసుకున్న పర్పస్ అయితే ఇదిగోండి, ఈ ప్లేస్ చూసి టెంప్ట్ అయి తీసుకున్నాము. ఫస్ట్ తీసుకునేటప్పుడే ఆలోచనతో తీసుకున్నాం. ఇదంతా మిషన్ ఏరియా లాగా మనకి ఇల్లు ప్లస్ టైలరింగ్కి రెండిటికి బాగా కలిసి వస్తుంది, మనం చక్కగా చేసుకోవచ్చని. ఎప్పుడూ అంతే కదా, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. అలా ఆలోచించి తీసుకున్నా కూడా మాకు పెట్టడానికి అవ్వలేదు. ఒక వర్కర్ని పెట్టుకొని అట్లీస్ట్ ఇద్దరు లేడీస్ని పెట్టుకొని మనం రన్ చేసుకుందాం అనుకున్నాను. అలా అనుకొని అలా ఒక వన్ ఇయర్ అయితే మనం రన్ చేయాల్సి వచ్చింది, ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. బయట పెట్టకుండా లోపలే పెట్టుకొని నేను ఒక్కదాన్ని వర్క్ అయితే ఫినిష్ చేసి ఇన్ని రోజులు నేను గడపకొచ్చాను. ఇంకా నాకైతే ఇలా న్యాచురల్ లైటింగ్లో స్టిచ్చింగ్ చేసుకోవాలని చాలా కోరిక. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఎందుకంటే లైటింగ్స్ కింద స్టిచ్ చేసేటప్పుడు ఆల్రెడీ మిషను వేడి, ఆ లైటింగ్కి స్కిన్ అంతా మంటలుగా వేడికి ఎంతో పాడైపోయింది. నా స్కిన్ అయితే లైట్స్ కింద కూర్చొని స్టిచ్చింగ్ చేస్తే చాలా పాడైపోయింది. సరే ఇది పోయిందా లేదా తర్వాత చెప్తే పై పై స్కిన్ గురించి ఆలోచించడం కన్నా కళ్ళకి ఎఫెక్ట్ అవుతుందన్నమాట నార్మల్ లైటింగ్స్ కింద. అదే మనం న్యాచురల్ లైట్ అయితే మనకు ఆ ఫీల్ వేరు. చూడాలి ఇక నెక్స్ట్ ఎలా ప్లాన్ చేస్తానో. ఇక్కడ ఓపెన్ ప్లేస్లోనే చక్కగా మిషన్స్ అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అని ప్లాన్తో తీసుకున్న హౌస్ ఇప్పుడు మేము వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి మళ్ళీ మా ఓన్ ఓన్ హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ వేరే అబ్జెక్షనే లేదనమాట. హౌస్ చాలా పీస్ఫుల్గా ఉందండి. ఒక్క మేము టైలరింగ్కి వర్కర్స్ని పెట్టుకొని రన్ చేయడానికి మాత్రమే అబ్జెక్షన్, కానీ వేరే అయితే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు చాలా పీస్ఫుల్గా వర్క్ చేసుకు అంటే ఒక్క వర్క్కి నాకు అడ్డమైంది, మిగతా ఫ్యామిలీ ఉండడానికి మాత్రం చాలా కంఫర్ట్ అనమాట. ఫుల్ గ్రిల్ తోటి సెక్యూరిటీగా సీసీ కెమెరాస్ ఉండేసి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇక అంతే. ఇంకా ఇప్పటి ఈ ప్యాకింగ్ తోటి నా లైఫ్ మొత్తంలో అన్నీ షిఫ్ట్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ నేనైతే ఒక సొల్యూషన్కి వచ్చానని మాత్రం ఒక అనిపిస్తుంది. ఇక నేను ఇవిగోండి ఫాల్స్ వేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ కస్టమర్కి ఇచ్చేస్తే ఇక నేను మిగిలిన ప్యాకింగ్ అంతా చేసేసుకుంటే నా వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఓకే, ఇదన్నమాట ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.